ఒప్పందం చేసుకుని అది 2019లో, 2018, 2019లో 2014 ఎస్ఎస్ఆర్ రేట్లకి మరి ఆ రోజు 2019లో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒప్పందం కుదుర్చుకుని వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, అప్పుడు కూడా ఈ దేశంలో ప్రధాని మరి మోడీ గారే చెప్పారు, ఈ యొక్క పోలవరం కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఏటీఎంలా వాడుకుంటున్నారనేటువంటి మాట మరి వారే సెలవిచ్చారని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తూ ఉన్నా. స్కూళ్లు తెరిచారు, రియంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నాం. అలాగే మరి ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగ యువత మరి నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ వస్తే మాకు 3,000 రూపాయలు ఇస్తారు నెల నెల అని చెప్పి వేచి చూస్తూ ఉన్నారు. మరి వారికి 3,000 రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పాలి. అలాగే మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు చెందిన వారందరికీ ఎవరైతే 50 సంవత్సరాల వయసు దాటినటువంటి బీసీ సోదరులందరికీ మరి పెన్షన్లు ఇస్తామని మాట ఇచ్చారు. తప్పులేదు, మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. తప్పనిసరిగా మరి అది ఎప్పుడు ఇస్తారో మీరు కనీసం చెప్పాలి ప్రజలకి అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ మహిళలకి సున్నా వడ్డీ కానీ లేదా ఉన్నటువంటి ఇతర అంశాలన్నీ కూడా మరి ఈ రోజు మీరు ఏదైతే మాట ఇచ్చారో ఎన్నికలో దాని ప్రకారం ఎప్పుడు ఇస్తారో చెప్పమని మేము అడుగుతూ ఉంటే, మరి మీరు ఈ రోజున ఈ బడ్జెట్ అంటూ ప్రవేశపెడితే సూపర్ 6 అనేటువంటి హామీలు నిలబెట్టాలని బాధ్యత ఉంటుంది, వాటికి కేటాయింపులు చేయాల్సి ఉంటాయనేటువంటి ఆలోచనతో కేవలం బడ్జెట్ ని మీరు అటకెక్కించి ఈ రోజు ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం ప్రజలంతా కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. మరి ఎప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ నారా చంద్రబాబు నాయుడు గారు ఆపాలి. ఏదైతే ప్రజల యొక్క దృష్టి మరల్చడం కోసం ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది బడ్జెట్ నేమో అటకెక్కించి ఈ రోజు శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తూ ఎక్కడికక్కడ అవినీతి చేస్తూ కేవలం క్యారెక్టర్ అసాసినేషన్స్, వారికి పిల్లలంతమంది వీరికి పిల్లలంతమంది అని చెప్పి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వారికి అనుకూల మీడియా ద్వారా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని తప్పుదారి పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఉంటే మీరు మేము అడిగినటువంటి ఈ సూపర్ 6 పథకాలు ఎప్పుడు ఇస్తారు, ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఎవరు పోస్ట్ పోన్ చేయని విధంగా బడ్జెట్ ని ఎందుకు అటకెక్కిచ్చారు అనేటువంటి అంశాల మీద మీరు మాట్లాడాల్సిన బాధ్యత మీకు ఉంటుంది తప్ప మా మీద మేము అవినీతి చేసామని ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా మేము ఏమన్నా చేసుంటే మాకు మీద ఎక్కడైనా అభియోగాలు ఉంటే మీరు ఎంక్వైరీ చేయండి, ఎంతటి వారైనా శిక్షించే కార్యక్రమం చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మమ్మల్ని మాట్లాడే ముందు మీరు మమ్మల్ని ఏమైనా చేయండి, కానీ ఈ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇప్పుడు మేము అడిగినటువంటి అంశాల మీద రైతులకి రైతు భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు, మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు, అలాగే ఉన్నటువంటి ఏదైతే మరి అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం కార్యక్రమం మీరు ఎప్పటి నుంచి ఇవ్వబోతూ ఉన్నారు, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు, 3 సిలిండర్లు ఇవ్వట్లేదు గ్యాస్ సిలిండర్లు అని చెబుతూ ఉన్నారు. మరి మా ఉన్నటువంటి మనోహర్ గారు దాని మీద కూడా 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారో మా మీద ఎదురుదాడి చేసే ముందు క్యాబినెట్కి వెళ్తున్న మంత్రులు ఉన్నారు, అసెంబ్లీకి వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ అంశాల మీద మీరు మాట్లాడి మా మీద కూడా ఏమైనా అభియోగాలు ఉంటే తప్పనిసరిగా మీకు అధికారం ఇచ్చారు కనుక మీరు వాటి మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవడం మీకు అభ్యంతరం లేదు. కాబట్టి వీటికి సమాధానం చెప్పలేక ఈ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద దాడులు చేసే కార్యక్రమం కానీ లేదా వారిని హింసించి భయపెట్టాలంటే ఆలోచన మీరు చేస్తున్నారు. మరి అలాగే ఇసుక మీద ఏదైతే ఉందో 80 లక్షల క్యూబిక్ మీటర్లు ఉంటే ఇప్పటికే 40 లక్షలు మరి దాన్ని ఆర్థిక పూర్వం చేశారు, దాన్ని మింగేశారు. మరి వీటి విషయాల మీద కూడా ఇక్కడి నుంచి మీకు ఇది థియరీ క్లాస్ గా చెప్తున్నా. ప్రాక్టికల్ గా రావులపాలెం కొత్తపేట నియోజకవర్గంలో మరి ఉన్నటువంటి ఆ స్టాక్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా మీకు మిగిలిన విషయాలు అక్కడే మీకు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వైఎస్ఆర్సీపీ శ్రేణికే కాదు రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అని చెప్పుకునేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో నాకంటే తెలివైనటువంటి వారు లేరని చెప్పుకునేటువంటి ఆయన, నేను సంపద సృష్టిస్తానని చెప్పేటువంటి వాడు ఇవాళ కనీసం బడ్జెట్ ని ఎందుకు ప్రవేశపెట్టలేకపోతున్నావు? నీకు 7,000 8,000 కోట్ల రూపాయలతో నీకు ఖజానాని ఈ రాష్ట్ర ఖజానా జగన్మోహన్ గారు అప్పచెప్పితే ఇవాళ దాని మీద మీరు ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నిలబెట్టడానికి ఎంతెంత కేటాయిస్తున్నారో చెప్పలేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందారోపణలు ఆరోపణలు మీరు చేస్తున్నారని.